ప్రకాశం జిల్లా రాచర్లలోని ఏపీ మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం విద్యను అభ్యసించేందుకు విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ సుధాకర్ తెలిపారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో గల ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. 2025-26 సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్లకు నోటిఫికేషన్ వెలువడటం జరిగింది. కావున ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ చెల్లించడానికి మే 22వ తేదీ చివరి తేదీ. కావున 10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా మే 22వ తేదీలోపు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ చెల్లించాలని చెప్పేసి కోరడమైనది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చెల్లించడానికి ఓసీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు 200 రూపాయలు, ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులు 150 రూపాయలు చెల్లించవలెను. 10th క్లాసులో వచ్చినటువంటి మార్కులు మరియు రిజర్వేషన్ రూల్స్ ఆధారంగా సీట్లు కేటాయించబడును. సో రాచర్ల మండల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరూ మరి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చెల్లించి మరి యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుచున్నాను. మోడల్ స్కూల్లో విశాలమైనటువంటి తరగతుల గదులు, అలాగే ఆహ్లాదకరమైనటువంటి చల్లటి వాతావరణంలో స్టడీ అవర్స్ నిర్వహించబడును. అదేవిధంగా అనుభవజ్ఞులైన టీచర్స్, ప్రతి సబ్జెక్టుకు కూడా అనుభవజ్ఞులైన టీచర్స్ చేత ఇంగ్లీష్ మీడియంలో బోధించబడును. అదేవిధంగా దూర ప్రాంత విద్యార్థినులకు అంటే బాలికలకు హాస్టల్ సౌకర్యం కూడా కలదు. సో ఇంటర్మీడియట్ విద్యార్థులకు వొకేషనల్ కోర్సులు కూడా కలవు మోడల్ స్కూల్లో. కావున విద్యార్థులందరూ కూడా 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడమైనది. Thank you.